హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఏంటి రోడ్డు చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, మేము పొద్దున్నే రోడ్డు మీద పడి బయలుదేరామండి. ఎక్కడికంటారా? చూద్దాం వీడియో ముందు ముందుకు వెళ్తే. కార్లో కిడ్స్ ఇలాగ బ్యాక్ సీట్లో కూర్చుంటారండి. అది కూడా డైరెక్ట్గా సీట్లో కూర్చోకుండా కిడ్స్ కానీ సపరేట్గా కార్ సీట్లు కొని అందులో కూర్చోబెట్టాలి. సో 2 ఇయర్స్ కింద ఉన్న పిల్లలందరినీ రేర్ ఫేసింగ్ అని రివర్స్లో కూర్చోబెట్టాలి. 2 ఇయర్స్ కంప్లీట్ అయిన పిల్లల్ని ఇలా మన వైపుకి తిప్పుకొని కూర్చోబెట్టుకోవాలి. సో ఈ కిడ్స్ కానీ సపరేట్గా సీట్లు కొనాలండి. ఇక్కడ తప్పదు, డైరెక్ట్గా సీట్ల మీద కూర్చోకూడదు ఇండియాలో లాగా. సో ఈ చిన్న బాబుకి 2 ఇయర్స్ తక్కువ కాబట్టి ఇలా రివర్స్లో కూర్చున్నాడు. రిమైనింగ్ ఇద్దరు పిల్లలు మామూలు మనలాగా కూర్చుంటారు. ఇంకా ఎక్కడికి వెళ్తున్నామో చెప్పేయాలా? చాలా రోజులైందండి మూవీకి వెళ్ళి. సో మూవీ థియేటర్కి వెళ్తున్నాము. ఇదేనండి, వచ్చేసాము. ఇది రేగలు. సో ఇక్కడ ఒక్కసారి ఎంటర్ లోపలికైతే చాలా ఉంటాయండి, చాలా మూవీస్ చాలా లాంగ్వేజెస్లో వెళ్తూ ఉంటాయి. పార్కింగ్ ఇక్కడ చేసేసి ఇక్కడ నుండి మేము నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతున్నాము. సో ఇది ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఎవరూ రాలేదండి, లేదంటే చాలామంది ఫుల్ జనంతో ఇక్కడ నిండిపోతుంది ప్లేస్ అంతా, ఇలా ఫ్రీగా ఉండదు. సో ఆఫ్టర్నూన్ నుండి అయితే ఫుల్ అయిపోతారు. చిన్న బాబు పుట్టిన తర్వాత చాలా రోజుల తర్వాత వెళ్తున్నామండి. సో పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాము, బట్ తెలియదు. లోపలికి వెళ్ళి ఒకసారి చూస్తే కానీ వాళ్ళు ఎంజాయ్ చేస్తారా లేదా అల్లరి చేస్తారా, చూడనిస్తారా చూడనివ్వరా అని కూడా మాకు అర్థం కాదు. సో వచ్చేసామండి ముందుకి. మీరు పర్ఫెక్ట్గా గమనించినట్లయితే మేము ఇక్కడ కనిపిస్తున్నాము. సో ఇక్కడ ఎంటర్ అయిపోయామండి. సో ఇది ఎంట్రన్స్ ముందు నుండి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడికి వెళ్ళి ఇక అక్కడ కనిపిస్తుంది కదండి, అక్కడ స్క్రీన్ దగ్గర ఏ మూవీకి వెళ్ళాలి టికెట్ అదంతా. సో ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడంతా కార్డుతో పే చేసుకొని టికెట్స్ సీట్స్ బుక్ చేసుకోవాలండి. సో ఇక్కడ తీసుకుంటాము. ఇక్కడేనండి సీట్స్ బుక్ చేస్తున్నారు. సో అడల్ట్స్కి 2, కిడ్స్కి 2 అనేసి 4 టికెట్స్ తీసుకున్నాము. సో సీట్ బుకింగ్ చేసుకొని లోపలికి ఎంటర్ అయిపోతాము.
ఇక్కడ కనిపిస్తున్నది మూవీ నేమ్స్ అండి. నెక్స్ట్ పాప్కార్న్ తీసుకున్నాము బ్రేక్ టైంలో కిడ్స్కి. సో ఇంకా చలో వెళ్ళిపోదామండి, లోపలికి వెళ్ళిపోదాము మూవీ దగ్గరికి. ఇక్కడ కొద్దిగా బటర్ వేసుకునింది పాప. ఇంకొకసారి లోపలికి ఎంటర్ అయిపోతే డే, ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అండి, మార్నింగ్ 10 ఉంది టైము. ఉదయం 10 గంటలకి లోపలికి ఎంటర్ అయితే నైట్ లాగా ఉంటుంది విజను, మొత్తం డార్క్గా లైటింగ్ అంతా చాలా బాగుంటుంది. ఎటు వెళ్తున్నాం ఎటు వస్తున్నామో కూడా తెలియదు యాక్చువల్గా. సరేనండి, ఇంక ఎంటర్ అయిపోతాము. మళ్ళీ వచ్చాక ఎలా ఉందో చెప్తాము. మేము అందరం వెళ్ళిపోయేంత వరకు ఉండి ఎండింగ్ వరకు ఫొటోస్ తీసుకొని వచ్చుకున్నామండి ఇవి. సో అందుకే వెనకల ఎవరు కనిపించట్లేదు. అయిపోయిందండి మూవీ, రిటర్న్ వస్తున్నాము. ఇంతకీ ఏ మూవీ చెప్పలేదు కదా, సంక్రాంతికి వస్తున్నామండి. సో మూవీ అయితే చాలా బాగుంది. పాప్కార్న్ అయిపోయిందండి, డబ్బా అయితే అక్కడ బారేస్తున్నాము. ఇంకా ఇంటికి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోవాలి. మార్నింగ్ కంటే కూడా ఇప్పుడు చూడండి ఒకసారి, అంటే కొద్ది కొద్దిగా స్టార్ట్ అయ్యారు అందరూ మూవీకి రావడానికి. ఇప్పుడు కనిపిస్తారు ఎక్కువ మంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel అండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you so much. Bye.